శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. మూడాలలోను యోగాల వర్షం. ఈ రాశుల వారికి శుభ ఫలితాలు. మే రెండవ తేదీ నుంచి జూలై ఏడు వరకు శుక్ర మూడమి, మే ఐదు నుంచి జూన్ ఒకటి వరకు గురు మూడమి ఏర్పడతాయి. రవికి శుక్రునికి బాగా దగ్గర అయినప్పుడు శుక్ర మూడమి, రవికి గురువు బాగా దగ్గరగా ఉన్నప్పుడు గురుమూడమి ఏర్పడుతూ ఉంటాయి. రవికి దగ్గరైన ఏ గ్రహమైనా బలహీనపడుతుంది. శుక్రుడు, గురువు వంటి ప్రధాన శుభగ్రహాలు రవికి దగ్గరై బలహీనమైనప్పుడు శుభకార్యాలు చేయటం మంచిది కాదని జ్యోతిష్య శాస్త్రం చెప్తోంది. మే రెండవ తేదీ నుంచి జూలై ఏడు వరకు శుక్రమూడమి, మే ఐదు నుంచి జూన్ ఒకటి వరకు గురుమూడమి ఏర్పడతాయి. రవికి శుక్రుడు బాగా దగ్గరైనప్పుడు శుక్రమూడమి, రవికి గురువు బాగా దగ్గరైనప్పుడు గురుమూడమి ఏర్పడతాయి. రవికి దగ్గరైన ఏ గ్రహమైన బలహీన పడుతుంది. శుక్రుడు, గురుడు వంటి ప్రధాన శుభగ్రహాలు రవికి దగ్గరే బలహీన పడినప్పుడు శుభకార్యాలు చేయటం మంచిది కాదని జ్యోతిష శాస్త్రం చెప్తూ ఉంది. అయితే పెళ్లి, గృహప్రవేశం వంటి శుభకార్యాలు మినహా కొన్ని రాశులకు విజయాలు, సాఫల్యాలతో కూడిన శుభయోగాలు పట్టడం జరుగుతుంది. మేషం, వృషభం, కర్కాటకం, కన్యా, వృశ్చికం, మకర రాశుల వారికి రెండు మూడములను శుభ ఫలితాలు అనుభవానికి వస్తాయి. మేషరాశి వారు యొక్క రాశి జాతకులకు రెండు మూడాలు చాలా వరకు యోగదాయకంగానే ఉండబోతూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు లాభపరంగా బలం పుంజుకుంటాయి. ఉద్యోగంలో జీతభత్యాలు పెరుగుతాయి. మొత్తం మీద ఏ రంగంలో ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ముఖ్యమైన అవసరాలు తీరిపోతాయి. బ్యాంక్ బ్యాలెన్స్ నిండుగా ఉంటుంది. ఇంట్లో సౌకర్యాలు పెరుగుతాయి. ఇంట్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. ముఖ్యమైన ప్రయత్నాలు, వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. వృషభ రాశి వారు రెండు మూడాలు ఇదే రాశిలో ఏర్పడినందున ఈ రాశి వారికి తప్పకుండా రాజయోగం ఏర్పడుతుంది. ధనధాన్య వృద్ధి ఉంటుంది. వృత్తి ఉద్యోగాల పరంగా ప్రాధాన్యత లభిస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పలుకుబడి పెరుగుతాయి. జూలై ఏడు వరకు సమయం అనుకూలంగా ఉన్నందున ఎంత సద్వినియోగం చేసుకుంటే అంత మంచిది. నిరుద్యోగులకు ఉత్తమ అవకాశాలు లభిస్తాయి. అనారోగ్యం నుంచి విముక్తి పొందుతారు. కర్కాటక రాశి వారు ఈ రాశికి రెండు మోడాల మధ్య అనేక విషయాలు అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. వ్యక్తిగతంగాను కుటుంబంగాను కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. వృత్తి వ్యాపారాల్లో అసాధారణ లాభాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఉద్యోగాల సీనియర్ల నుంచి పదోన్నతులు పొందే అవకాశం ఉంది. దాదాపు ప్రతిరోజు ఏదో రూపేణ ఆదాయ వృద్ధి ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలు తేలికగా పూర్తి చేస్తారు. మంచి పరిచయాలు ఏర్పడతాయి. కన్యా రాశి. ఈ రాశి వారికి భాగ్యస్థానంలో రెండు మూడాలు ఏర్పడినందున అనేక మార్గాల్లో అదృష్టం కలిసి వస్తుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది.
వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరగడంతో పాటు కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. ఉద్యోగాల్లో శుభ పరిణామాలు, సానుకూల మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఒకటి రెండు శుభవార్తలు కూడా అందుతాయి. వారస వారసత్వ ఆస్తి సంక్రమిస్తుంది. ఆస్తి వివాదం, కోర్టు కేసులన్నీ తొలగిపోతాయి. వృశ్చిక రాశి వారు. ఈ రాశి వారికి జూలై ఏడు వరకు యోగదాయకమైనటువంటి రోజు. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేస్తారు. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి అనూహ్యంగా పెరుగుతుంది. ముఖ్యమైన అవసరాలు తీరిపోతాయి. మకర రాశి వారు. ఈ రెండు మూడాల వల్ల ఈ రాశుల వారికి లాభమే తప్ప నష్టమేమీ లేదు. ఏ చిన్న ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. ఉద్యోగ జీవితంలో పదోన్నతులు, భారీ బీభత్సాలు ఏర్పడతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.